నిన్ను చులకనగా చూసే ప్రతి ఒక్కడికి నీ గెలుపే సమాధానం అవ్వాలి. పోగాలము దాపురించినప్పుడు మనకి అక్కరలేని దానిమీదనే మనసు లగాయిస్తది. తొందరగా దొరికేది ఏదైనా సరే ఎక్కువ కాలం మన్నికరాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది ఏదైనా సరే అంత తొందరగా దొరకదు. నమ్మకం అనేది నీ మీద ఉంచుకుంటే అది నీకు బలం అవుతుంది. వేరొకరిపై ఉంచితే అది నీ బలహీనత అవుతుంది. తొందరగా దొరికేది ఏదైనా సరే ఎక్కువ కాలం మన్నికరాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది ఏదైనా సరే అంత తొందరగా దొరకదు. నమ్మకం అనేది నీ మీద ఉంచుకుంటే అది నీకు బలం అవుతుంది. వేరొకరిపై ఉంచితే అది నీ బలహీనత అవుతుంది. పోగొట్టుకున్న ఆనందం అన్నిసార్లు కోల్పోయిన చోటే దొరకదు, ప్రతిసారి అక్కడే వెతక్కు. నీ అపజయాలకు గల మూల కారణం నీలో ఆత్మవిశ్వాసం లేకపోవటం. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే మంచిది. ఎందుకంటే బాధ పెట్టే వాళ్ళు ఉండరు, మనకోసం ఒకరు బాధపడాల్సిన అవసరం ఉండదు. నిన్ను చిన్నచూపు చూసేటోడిని ఆవేశమైన మాటలతో కాదు, నీవు సాధించే విజయంతో వాడి అహం మీద దెబ్బకొట్టాలి. మీరు నేర్చుకోవడం ఎప్పుడూ ఆపకండి. ఎందుకంటే జీవితం అన్నది ఎప్పుడూ పాఠం నేర్పకుండా ఉండదు కాబట్టి. ఈ సొసైటీలో మనస్సున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని మనీతో కాలం గడిపేస్తున్నవారే ఎక్కువ. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. అలాగే డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. మీతో ఉండిపోయే వాళ్ళకి మీ నుండి వెళ్ళిపోయే వాళ్ళకి చాలా తేడా ఉంది. ఉండిపోయే వాళ్ళు మిమ్మల్ని భరిస్తారు. వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు అవకాశం కోసం ఎదురుచూస్తారు. బాధ్యత లేనటువంటి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. బాధ్యతతో కూడిన ప్రేమ భారంగా ఉంటుంది. నీవు పందెంలో గెలవాలి అంటే ఎదుటివారిని ఓడించే శక్తి ఉండాలి. కాని నీవు జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో ఉండాలి. మీరు మీ బ్రతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చెయ్యండి. కానీ ఎదుటివాడి బ్రతుకు వినాశనానికి మీరు మాత్రం కారణం కావద్దు. మనీలో ఎటువంటి సంతోషం ఉండదు, కానీ సంతోషాన్నిచ్చే ప్రతి దాని వెనుక మనీ ఉంటుంది. ఒక రిలేషన్ బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే రిలేషన్ చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే నేటి సొసైటీ తీరు. అందని వాటికోసం ఎవడైతే ఆరాటపడుతూ పొందిన వాటిని నిర్లక్ష్యం చేస్తాడో వాడు ఎప్పటికీ లైఫ్లో సంతోషంగా ఉండలేరు.
నిజాయితీతో పాటే మొండితనం కూడా ఉంటుంది. విధేయతతో పాటే మంచి ప్రవర్తన కూడా ఉంటుంది. ప్రేమతో పాటే కోపం కూడా ఉంటుంది. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చేయరు. మనం భయపడవలసింది మనతో తీయగా మాట్లాడే వారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, టైం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కాని నిజాన్ని చూపడంలో ఎప్పుడూ భయపడదు. విద్య నేర్చుకుని గురువుని మర్చిపోకండి. డబ్బు వచ్చాక స్నేహాన్ని మర్చిపోకండి. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకండి. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకండి. అవసరం తీరాక సహాయపడిన వారిని మర్చిపోకండి. నీకు పని పూర్తి చేయాలన్న తపన లేనప్పుడు ఎవరూ నీకు సహాయం చేయలేరు. ఎలాగైనా పని పూర్తి చేయాలని కంకణం కట్టుకుని ఉంటే నిన్ను ఎవ్వరూ ఆపలేరు. మన లైఫ్లో అతి ప్రమాదకరమైంది దుఃఖం. దాన్ని దిగమింగడం నేర్చుకోండి. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకండి. ఇంకా నీచమైంది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్యపెట్టకండి. నీతిని నింపుకున్న వాళ్లు చెప్పుడు మాటలకు లొంగరు. నిజాయితీని నమ్ముకున్నవాళ్లు ఎవరి చెప్పు చేతలలో ఉండరు. మీ హోదా స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని పైకి చూస్తూ నడవకు. డొట్ కాలానికి గుణపాఠం నేర్పే అలవాటుంది. ముల్లులా మీ కాలికి గుచ్చుకుని మీ చేతితోనే తీసుకునేలా చేస్తుంది. నిమిషాలు మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు మారవచ్చు ఒట్ కాని నీవు చేసిన మంచి చెడులు మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. పరువు అనేది నలుగురిలో ఉండాలి. కష్టం అనేది గడప లోపల ఉండాలి. దుహకం అనేది మనసులో ఉండాలి. చిరునవ్వు అనేది పెదవులపై ఉండాలి. విత్తనం మంచిదైనట్లయితే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. అలాగే నీ ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక గెలుస్తావు. నీకు భరించలేని బాధను పట్టరాని సంతోషాన్ని నీకు ఎక్కువగా ఇచ్చేది నీవు ఎక్కువగా ప్రేమించినవారే. ఆడవాళ్లకి ఏ కష్టం వచ్చినా భర్తకు చెప్పుకుంటారు. అలా కాకుండా వేరే వాళ్లకు చెప్పుకున్నారు అంటే ఆ కష్టాన్ని భర్త తీర్చలేడని కాదు, తన కష్టాన్ని చెప్పుకునే టైం తనకు ఇవ్వడం లేదని. మనీతో కొనలేనిది మంచి ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి రుణం, లైఫ్ లాంగ్ మరువలేనిది తండ్రి పడ్డ కష్టం. భార్య లోపాన్ని ఇతరుల ముందు వెక్కిరించకూడదు. అలాగే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు నిందించకూడదు.
వాళ్ల అవసరం మనకు ఉందని తెలిసినా వదిలేసి వెళ్ళిన వాళ్లని, మన అవసరాన్ని తెలుసుకుని అడగకుండానే హెల్ప్ చేసిన వాళ్లని ఎప్పటికీ మర్చిపోకూడదు. మన ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలతో, నలుగురిలో ఉన్నప్పుడు మాటలతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. ఎందుకంటే చెప్పేవన్నీ నీతులు, తీసేవన్నీ గోతులు. ఇదే నేటి సమాజం తీరు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే సహనంతో స్నేహం చెయ్యాలి. అంతేకాని ఆవేశంతో స్నేహం చేస్తే చివరికి అపజయాన్ని తెస్తుంది. క్యారెక్టర్కి మించిన అందం లేదు. సాధనకు మించిన అదృష్టం లేదు. ప్రేమకు మించిన తోడు లేదు. ప్రతిభకు మించిన ధనం లేదు. విజయానికి మించిన ఆనందం లేదు. ధైర్యానికి మించిన శక్తి లేదు. త్యాగానికి మించిన గొప్పదనం లేదు. మాట చిన్నదైనా మనసుని గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి ఫ్రెండ్షిప్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడని ముంచేస్తుంది. కారణం చిన్నదే కాని ఫలితం మాత్రం జీవితకాలం. మన మనసు బాధపడటానికి పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. ఒట్ మన అనుకున్నవారు అనే ఒక్క మాట చాలు. ఓర్పు సహనాలను అలవర్చుకోవడానికి సరైన శిక్షణా సంస్థ మన గృహమే. డొట్ గృహస్థ జీవితంలోని ఒడిదుడుకులను మౌనంగా సహించడమే మనకు ఒక గొప్ప తపస్సు లాంటిది. మర్యాద దొరకని చోట ఎక్కువసేపు ఉండకండి. బయట శత్రువుల కన్నా నీలోని బలహీనతలే నీకు బలమైన శత్రువులు. ఎంత బలమైనవంటే నీ విజయాన్ని కూడా చాలా సులభంగా అపజయంగా మార్చగలవు. కనుక నీ బలహీనతల్ని జయించు. నీవు విజయం సాధించాక నీతో నడిచే వాళ్లకంటే నీ గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్లని గుర్తుపెట్టుకో. ఒకసారి ఓడిపోయినా కూడా తన అనుభవాన్ని ఉపయోగించుకోలేనివాడు మూర్ఖుడు. ఒకసారి ఓడిపోయి తన రెండవ ప్రయత్నంలో గెలిచేవాడు సామాన్యుడు. ఎదుటివారి అనుభవాన్ని ఉపయోగించుకొని గెలిచేవాడు మేధావి. ఎటువంటి అనుభవం లేకపోయినా గెలిచేవాడు జ్ఞాని అయితే మనం జ్ఞాని కాకపోయినా పర్వాలేదు గాని మేధావిగా ఖచ్చితంగా ఉండాలి. నీవు ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే ఆ దేవుడు పది మెట్లు క్రిందికి దింపుతాడు. Thank you for watching. Please subscribe my channel. Please support me.